గెలిచిన రోజు నుంచి కూడా 5 సంవత్సరాల్లో నా వ్యక్తిగత పనులు అనేటివి అన్నీ కూడా పక్కన పెట్టి కేవలం నియోజకవర్గ అభివృద్ధి, పార్టీ క్యాడర్కి అందుబాటులో ఉండే కార్యక్రమాలే చేసిన నేను. 365 రోజులు, రోజు 24 గంటలు అర్ధరాత్రి వచ్చినా కూడా ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ అందుబాటులోనే ఉన్నా నేను. కోవిడ్ సమయంలో కూడా నా ప్రాణాలకు తెగించి నేను పనిచేసిన ఈ నియోజకవర్గంలో. ఆ తర్వాత కూడా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, హామీలు ఇచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం నుంచి ఏమాత్రం సహకారం లేకపోయినా కూడా ప్రభుత్వం బిల్లులు ఇవ్వకపోవడం వల్ల ఏ ఒక్కరూ పనులు చేయడానికి ముందుకు రానటువంటి పరిస్థితుల్లో కూడా చెప్పిన మాటకు కట్టుబడి దాదాపుగా 120-130 గ్రామాలకి ఈరోజు రోడ్లు వేయగలిగినాం. నా శక్తికి మించి నా సొంత డబ్బుతో నేను వేసిన, కాంట్రాక్టర్లందరూ రాని పక్షంలో ఈరోజు ఆ 120-130 గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటు వేయడానికి, ఓటు వేయమని అడిగే అవకాశం దొక్కింది అంటే నేను వేసినటువంటి రోడ్ల వల్లనే. లేదంటే ఊర్ల బయటనే కంపలేసి చాటలతో పరకలతో కొట్టుండేవాళ్ళు ప్రజలు. అదేవిధంగా హంద్రీనీవా కాలువ తలుపుల ఎన్పికుంట మండలాలకి మరి ఆ కాలువ ద్వారా నీళ్లు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చినాం. 6 నెలల్లోనే ఇస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చినాం, చేయలేకపోయినాం. కేవలం మిగిలిపోయిన 200 మీటర్ల టన్నల్ను పూర్తి చేయడానికి దాదాపుగా 3 సంవత్సరాలు పట్టింది. కాంట్రాక్టర్ల కాళ్ళు చేతులు పట్టుకొని నేను పూర్తి చేయించుకున్నా. ఆ మిగిలిపోయినటువంటి వర్కులు కేవలం 8 కోట్ల రూపాయలు బిల్లులు ఇవ్వకపోవడం వల్ల 4 సంవత్సరాల్లో కూడా హంద్రీనీవా కాలువ పనులు పూర్తి చేయలేకపోయినాం. చివరికి కాంట్రాక్టరు ఈ డిఫాల్టర్ ప్రభుత్వంలో మేము పని చేయలేము అని చెప్పి క్యాంపులతో ఉన్నటువంటి సామాన్లు కూడా అమ్ముకునేసి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో మరి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని ఆ 2 మండలాల్లో ఓటు అడగడానికి పోతే మొహం మీద ఉమ్మేస్తారనే భయంతో నా సొంత డబ్బుతో, నా సొంత ఖర్చుతో దాదాపుగా 4 నెలల కాలువ మీదే ఉండి నీళ్లు పోవడానికి కావలసినటువంటి అన్ని అడ్డంకులు కూడా తొలగించి 2 మండలాలకు కూడా నీళ్లు తీసుకుపోగలిగిన, కేవలం పార్టీ రేపొద్దున ఓటు అడగడానికి పోయే అవకాశం కూడా ఉండదన్న ఆలోచనతో నేను ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. ఈ ప్రభుత్వం నుంచి ఏమాత్రం సహకారం లేకపోవడం వల్ల దాన్ని కూడా అర్ధాంతరంగా పూర్తి చేయలేకపోయినాం.
నిత్యం పార్టీ కోసం, పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం 365 రోజులు కూడా నేను పనిచేసాను. స్థానిక సంస్థల ఎన్నికలు అన్నింటిలో కూడా మేము గెలిపించుకోగలిగినాం. మరి ఇన్ని చేసిన తర్వాత కూడా గడప గడప కార్యక్రమం అనే మొదలుపెట్టడం, మరి గడప గడప కార్యక్రమానికంటే ఎంతో ముందు దాదాపుగా 2 సంవత్సరాలకు ముందే ఇక్కడ అభ్యర్థిని మార్చాలని, కొత్త అభ్యర్థిని తీసుకురావాలన్న నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. అయినా కూడా ఏ రోజు నేను పార్టీకి వ్యతిరేకంగా కానీ నాయకత్వానికి వ్యతిరేకంగా ఒక మాట కూడా మాట్లాడలేదు. 2 సంవత్సరాల ముందే ఇక్కడ నిర్ణయం తీసుకున్నారు వాళ్ళ స్వార్థం కోసం. మరి ఆ తర్వాత దాదాపుగా 230 రోజుల పాటు 1,00,000 ఇల్లు పైన గడప గడపకు కూడా నేను పూర్తి చేసిన. రాష్ట్రం అంతా కూడా పూర్తి చేసిన 20 మందిలో నేను ఒకడిని. అయినప్పటికీ కూడా మోసపూరితంగా ఇక్కడ అభ్యర్థిని మార్చినారు. అయినా కూడా నేను ఏ రోజు కూడా ఎవరిని నిందించలేదు, ఎవరిని ఏం మాట్లాడలేదు కూడా. దాదాపుగా ఇదే మాట గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కూడా నన్ను పిలిచి టికెట్ మారుస్తున్నామని చెప్తే పల్లెత్తు మాట కూడా నేను మాట్లాడలేదు, మార్చుకోమని చెప్పి వచ్చేసిన నేను. ఏ రోజు కూడా నేను ఎందుకు మార్చినారనే విషయం కూడా మాట్లాడలేదు. రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా దాదాపుగా 90% పైచిలుకు ప్రజాప్రతినిధులు రాజీనామాలు చేసినారు. మళ్ళీ నాకే టికెట్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా రాజీనామాలు సమర్పించి పార్టీ దృష్టికి తీసుకెళ్లారు. ఏ ఒక్కరి అభిప్రాయం కూడా తీసుకోలేదు. ఇంతమంది ప్రజాప్రతినిధులు, ఇంతమంది క్యాడరు నా వెంట నిలిచి నాకు మద్దతు తెలిపినా కూడా నిర్దాక్షిణ్యంగా ఎవరినో అనామకుణ్ణి తీసుకొచ్చి రాత్రికి రాత్రి టికెట్ కేటాయించినారు. అయినప్పటికీ కూడా పల్లెత్తు మాట కూడా నేను ఏ రోజు కూడా పార్టీని కానీ పార్టీ నాయకత్వాన్ని కానీ ఏ రోజు కూడా విమర్శించలేదు. ఎన్నికల సమయంలో కూడా ఆ 6 నెలలు కూడా, ఎన్నికల ముందు 6 నెలలు కూడా స్థానిక ఎమ్మెల్యేగా, సిట్టింగ్ ఎమ్మెల్యేగా అన్ని రకాలుగా నన్ను అవమానం చేసినారు. నాకు కనీసం ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా అధికారులందరికీ కూడా ఫోన్లు చేసి నా ఫోన్లు కూడా ఎత్తద్దని చెప్పి నన్ను ఓవైపు అవమానం చేసింది మీరు. స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా నాతో ఏ రోజు కూడా ఫలానా వాళ్ళని మేము క్యాండిడేట్గా పెడుతున్నాము, ఆ అభ్యర్థి గెలుపు కోసం పని చెయ్యి అని మాట వరుస కూడా నాకు చెప్పలేదు. స్వయంగా ఆయన కదిరికి వచ్చినప్పుడు నా ఇంటికి 50 మీటర్ల దూరంలో పోతున్న సమయంలో కూడా మాట వరుసకు కూడా నన్ను పిలిపించలేదు, నాకు పార్టీకి పనిచేయమని చెప్పలేదు. పోనీ కనీసం ఇక్కడ నిర్ణయించిన అభ్యర్థి అయినా నాకు కనీస గౌరవం ఇచ్చినాడా అంటే లేదు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ప్రోటోకాల్ ప్రకారము నా ఫోటో ఫ్లెక్సీలో వేస్తే కూడా 10,000 ఓట్లు మైనస్ అయిపోతాయంట. మరి నా ఫోటో ఫ్లెక్సీలో వేయడానికి కూడా వాళ్ళకి ఇష్టం లేదు. ఇంకా కొంతమంది కోవర్టు వెధవలు చుట్టూ చేరి సిద్ధారెడ్డి ప్రచారం చేస్తే 10,000 పోతాయి, 20,000 మైనస్ అవుతాయి, రాకూడదు అని చెప్పినారు. అయినా కూడా నేను ఏ రోజు కూడా ఎవరిని పల్లెత్తు మాట కూడా లేదు, పార్టీకి నష్టం జరుగుతుంది అని. ఎన్నికల ముందు ఇవే మాటలు మాట్లాడుంటే పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పి నేను ఏ రోజు కూడా అన్ని అవమానాలు భరించి నా ఇంట్లో నేను మౌనంగా ఉండిపోయినా. నా వెంట ఉన్న కేడర్లో దాదాపుగా 90% పైచిలుకు పార్టీ నిర్ణయించిన అభ్యర్థికే పనిచేసినారు, పార్టీకే పనిచేసినారు. నేను ఎవరిని పార్టీ మారమనో, ఫలానా వాళ్ళకు ఓటు వేయమనో, ఫలానా వాళ్ళకు ఓటు వేయొద్దనో ఏ ఒక్కరికి కూడా చెప్పలేదు. ఎందుకంటే పార్టీ నన్ను కాదనుకుంది. నేను పోయి ప్రచారం చేస్తే పార్టీ అభ్యర్థి ఓడిపోతాడని చెప్పి ప్రచారం చేసినారు. కాబట్టి నేను పోయి ఓడించడం ఇష్టం లేక నా ఇంట్లో నేను మౌనంగా ఉన్నా. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడో ఒక 5% క్యాడర్ వాళ్ళ సొంత ఊళ్ళల్లోనో వాళ్ళ సొంత పంచాయతీలోనో ఎవడి పెత్తనమో మేము భరించలేమంటూ కొంతమంది వెళ్ళిపోయినారు, వేరే పార్టీలోకి వెళ్ళిపోయినారు, వేరే పార్టీకి పనిచేసినారు. అది స్థానిక కారణాలతో కొంతమంది పార్టీ వాళ్ళని కనీసం ఎంపీపీ స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా ఏ రోజు కూడా పలకరించకపోవడం వల్ల కొంతమంది పార్టీకి పనిచేయలేదు. అంతే తప్ప పార్టీకి వ్యతిరేకంగా మేము ఏ రోజు కూడా చేయలేదు. పార్టీనే మమ్మల్ని వద్దనుకొని పార్టీనే మమ్మల్ని మోసం చేసింది తప్ప మేము ఎప్పుడు కూడా పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదు. మరి ఒకడొకడు అసలు పార్టీ ఓటమికి కారణం ఏందో ఏ రోజైనా విశ్లేషించుకున్నారా ఇక్కడ మీరు?
సిట్టింగ్ ఎమ్మెల్యే 10 సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిని కాదనుకొని ఎవరినో పక్క పార్టీల నుంచి పనికి మాలిన వెధవలందరినీ పక్క పార్టీల నుంచి తెచ్చుకొని వాళ్ళతో మీరు ఎలక్షన్ చేయించుకుంటారు. ఒక్కొక్కడు 50,000తో గెలిపిస్తాం, 40,000తో గెలిపిస్తాం, 30,000తో గెలిపిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన వెధవలు వాళ్ళ సొంత పంచాయతీల్లోనే వాళ్ళ ముఖాల మీద ఉమ్మేసినారు ప్రజలు. ఒక్కొక్కని పంచాయతీలో 300, 400, 700 మెజారిటీ. సిగ్గు లేకుండా ఈ వెధవలు ఇంకా ఈరోజు కూడా తాడేపల్లి చుట్టూ తిరుగుతూ ఉన్నారు.